హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇక్కడైతే ఇంకా పొద్దున్నే 5ంటికి అయితే లేచాను అనమాట. ఇంకా పిల్లలకి క్యారేజీలు అవి పెట్టాలి కాబట్టి ఇంకా పొద్దున్నే 5ంటికి అయితే లేచి ఇంక ఇక్కడైతే లంచ్కి అయితే రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఈ రైస్ కడిగిన నీళ్ళు ఏంటంటే ఒక గిన్నెలోకి తీస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే బయట వంపేస్తుంటాను, కానీ ఒక్కొక్కసారి ఉంచుతాను. ఎందుకంటే మొక్కలకి పోస్తే ఈ వాటరు కొంచెం మొక్కలకి బలం అని చెప్పి ఒక్కొక్కసారి పూల మొక్కలకని ఇలాగా తులసి మొక్కకని పోస్తుంటాను. ఇంకా అందుకే ఆ నీళ్ళు అయితే ఇంకా గిన్నెలోకి అయితే తీసి ఉంచాను అనమాట. ఇంకా తర్వాత కర్రీకి అయితే బెండకాయ క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా బెండకాయలు కూడా శుభ్రం చేసుకొని ఇంకా బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకో పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను. బెండకాయ క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా బెండకాయ క్యారెట్ ఫ్రై ప్రిపేర్ చేసుకున్నప్పుడు చక్కగా బెండకాయలు ముందే కట్ చేసేసుకొని కొంచెం ముక్కలు ఆరబెట్టుకుంటే కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. నేను ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా అప్పటికప్పుడు కోసాను. అయితే కొంచెం జిగురుగా ఉంటుంది కానీ కర్రీ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా కర్రీకి వచ్చి అయితే స్టవ్ మీద మూకుడు పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ తాలింపునైతే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇంక ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. బెండకాయ కూడా ఇలా కొంతసేపు మగ్గిన తర్వాత క్యారెట్ని అయితే సన్నగా తురుముకొని వేసుకుంటున్నాను. చిన్న ముక్కల కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే దేవి అయితే ముక్కల కింద ఉంటే కొంచెం పక్కకి తీసేస్తుంది అనమాట. ఇంకా ఇలాగైతే చక్కగా అన్నంలో కలిపేసుకొని తినేయచ్చు కదా. ఇంకా అందుకే ఇలాగ సన్నగా తురిమేసి అయితే వేసాను. ఇంకా క్యారెట్ కూడా వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఇంకా కర్రీ దగ్గర పడేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడైతే రైస్ కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకా రైస్ పక్కన పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే టీ పెట్టాను. టీ పొడి కూడా వేసుకుని ఇంకా ఫ్లేవర్ కోసం అయితే యాలక్కాయ కూడా వేసాను అనమాట. ఇంకా టీ అయితే మరుగుతుంది. ఇంకో పక్కనైతే ఇంకా ఫ్రై కూడా అవుతుంది. ఇంకా మధ్య మధ్యలోని కలుపుకుంటూ ఇంకా దగ్గర పడేంత వరకు అయితే మగ్గించుకుంటున్నాను. క్యారెట్ బెండకాయ అనేసరికి కొంచెం త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి కర్రీ కూడా చాలా స్పీడ్గానే రెడీ అయిపోతుంది. ఇంకా ఫ్రై కూడా రెడీ అయిపోయినట్టే.
ఇంకా ఫ్రై అయితే పక్కన పెట్టేసుకొని హాట్ వాటర్ అయితే పెట్టాను. ఇంకా వాటర్ కూడా మరిగిన తర్వాత ఇంక ఈయనకైతే వాటర్ కూడా ఇస్తున్నాను. ఇంక ఇక్కడ టీ కూడా కొంచెం సేపు మరిగించుకున్న తర్వాత ఇంకా షుగర్ అయితే వేస్తున్నాను. ముందే వేయను అనమాట, కొంచెం టీ మరిగిన తర్వాత అయితే పంచదార వేసుకుంటాను. ఇంకా టీ కూడా మరిగిన తర్వాత ఇంక ఈయనకైతే టీ ఇచ్చేసి ఇంకా నేను కూడా టీ తాగుతున్నాను. ఇంకా టీ కూడా తాగేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడైతే రాహుల్కి క్యారేజ్ పెడుతున్నాను. వేడిగా ఉంటుంది కదా, కొంతసేపు ఇలా పెట్టేసి ఫ్యాన్ కింద పెడితే చల్లారుద్దని చెప్పి. ఇంకా క్యారేజీ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే టిఫిన్కి అయితే అట్టుపిండి ఉంటే ఇంకా అట్లు వేద్దామని చెప్పి రుచికి తగినంత సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి అయితే ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. రోలు ఉంది కదా, ఇంకా రోట్లో రుబ్బుదామని చెప్పి ఇంకా నిన్నైతే అరకప్పు మినప్పప్పు వేసుకొని ఒక కప్పు వరకు రైస్ వేసి పావు కప్పు వరకు కందిపప్పు వేసి 3 అయితే నానబెట్టేసాను అనమాట. ఒక 4-5 గంటల వరకు నానబెట్టేసి ఉంచాను. ఇంకా అవి కూడా నానిపోయిన తర్వాత అయితే ఇంకా రోట్లో వేసి అయితే రుబ్బేశాను. పిండి కూడా చక్కగా త్వరగా నలిగిపోయింది రోట్లో రుబ్బుకోవటం వల్ల. అట్లు కూడా టేస్ట్ చాలా బాగున్నాయండి. ఇంకా ఏంటంటే మరీ పలచగా వేసుకోకుండా చక్కగా మందంగా వేసుకుంటే అట్లు చక్కగా మెత్తగా ఉండి టేస్ట్ కూడా బాగున్నాయి. ఇంక ఇందులోకైతే చట్నీకి టమాటా పచ్చడి ప్రిపేర్ చేశాను. ఇంక ఇది కూడా రోట్లోనే రుబ్బాను అనమాట. ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా రాహుల్కి అయితే టిఫిన్ ఇచ్చేసాను. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా రాహుల్ అయితే కాలేజీకి బయలుదేరాడు. ఇంకా రాహుల్ని అయితే వాళ్ళ డాడీ బస్ స్టాప్ దగ్గర దించేసి ఇంకా అటు నుంచి అటు అయితే ఆయన వెళ్తారనమాట. కాలేజీకి వ్యాన్ ఉంది కానీ అసలు ఫీజు చాలా ఎక్కువ అడుగుతున్నారనమాట, వ్యాన్ ఫీజు. ఇంకా అందుకే ఎలాగో ఇక్కడ నుంచి భీమవరం బస్సులు ఎక్కువే ఉంటాయి కాబట్టి ఇంకా అందుకే ఆర్టీసీ బస్కి వెళ్తాడనమాట. ఇంకా తర్వాత దేవి కూడా లేచింది. ఇంకెక్కడైతే కొంచెం కూరగాయలు ఉంటే వాటిని అయితే కొంచెం బాక్సులో పెట్టేసామంటే ఇంకా దేవి అయితే కూరగాయలు అవి సర్దుతుంది.
ఇంకా తర్వాత ఇక్కడైతే దేవి లంచ్ బాక్స్ సర్దుకుంటుంది. ఏంటంటే నేను క్యారేజీ పెడితే ఎక్కువ పెట్టేస్తానంట, ఇంకా అందుకే దేవియే పెట్టుకుంటుంది అనమాట. మరీ చూడండి ఎంత రైస్ పెట్టుకుందో, నేను మళ్ళీ తీసి ఇంకొంచెం పెట్టుకుంటావా లేదా అనేసానంటే మళ్ళీ పెట్టుకుంటుంది అనమాట. ఇంకా కింద రైస్లోనైతే పెరుగు వేసుకుంటుంది, ఇంకా ఈ మధ్య రైస్లోకి అయితే కర్రీ అనమాట. ఇంకా కర్రీ కూడా పెట్టేసుకుంది. ఇంకా క్యారేజీ అయితే సర్దేసుకుంది. ఇంకా దేవి కూడా లంచ్ బాక్స్ సర్దేసుకున్న తర్వాత ఇంకా కొంచెం కర్రీ అవి ఉంటాయి కదా, ఇంక ఈ కర్రీ అవి ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు టిఫిన్లు చేసినవి ఇంకా కొంచెం గిన్నెలు ఇవన్నీ కూడాను తోమేసుకోవచ్చు అని చెప్పి ఖాళీ చేస్తున్నాను అనమాట. ఇంకో పక్కనైతే దేవికి కూడా టిఫిన్ వేస్తున్నాను. జల్ల కూడా వేసేసాను, ఇంకా రెడీ అవుతుందన్నమాట. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా దేవి కూడా స్కూల్కి బయలుదేరింది. ఓకేనండి, ఇవాళకి ఈ వీడియో అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.